సరైన వైద్యం అందక ముఖ్యమంత్రి అపాయింట్మెంట్ కోసం 4 సార్లు ప్రయత్నించిన ప్రజా సంఘాలు నాయకులు వేడుకున్న కనికరించని revanth reddy సీఎం. చివరికి కన్ను మూసిన వీరనారి చాకలి ఐలమ్మ మన్మడు చిట్యాల రామచంద్రం. పట్టించుకోమని ప్రజా సంఘాలు కోరినా పట్టించుకొని లోకల్ పాలకుర్తి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి చాకలి ఐలమ్మ మన్మరాలకు మహిళా కమిషన్ ఇస్తా అని చెప్పినటువంటి రేవంత్ ఊసేలేదు. మిత్రులారా, ఒక్కసారి ఆలోచన చేయండి. గద్దరు కలవనీకి పోతే, ముఖ్యమంత్రిని కలవనీకి పోతే ఎన్నోసార్లు ముఖ్యమంత్రి గద్దర్ని కూర్చుండబెట్టి గద్దరన్న అని గుండెల కత్తుకుంటే ఒకసారి అధికారుల లోపం వల్ల కలవకపోతే అదొక పెద్ద ప్రాపగండగా చూపించారు కదా. గద్దర్ లెక్క వేరే పనుల కోసం పోలే, కనీసం ఒక వైద్యం అందించుర్రి, ఒక ప్రాణాన్ని కాపాడుర్రి. సాకలైలమ్మ బొమ్మలు వేసుకొని సాకలైలమ్మ విగ్రహాల దగ్గర మాట్లాడిన revanth reddy నీ గెలుపు కోసం పనిచేసినటువంటి వాడుకున్నటువంటి సాకలి ఐలమ్మ మన్మరాలకు మన్మనికి మన్మడు సావు బతుకుల్లో ఉన్నాడు, మంచి వైద్యం అందించమని చెప్పేసి ప్రజా సంఘాలు, ప్రజా సంఘ నాయకులు సాకలి ఐలమ్మ కుటుంబం ప్రయత్నిస్తే కనీసం అపాయింట్మెంట్ ఇవ్వలే. ఆయన సావు కారణమైన revanth reddy, నిజంగా మీకు సిగ్గు శరం ఉంటే ఆ సాకలి ఐలమ్మ మన్మని సావు కారణం నువ్వే అని నీ పదవికి రాజీనామా చేయి.